కాబట్టి ఈ ప్రపంచంలో ఎవరు కూడా చెప్పంగానే వినేశుడు ఎవరు లేడు.
చూస్తారు, చూసిందే చేస్తారు.
మీరు నివసిస్తున్న కాలనీలో ఇంటి పక్కన మొత్తం
క్రైస్తవేతరులే.
వాళ్ళందరికీ తలకు బైబిల్ ఇచ్చేద్దామని నీకు విపరీతమైన ప్రేరేపణ వచ్చింది. ధైర్యం చేసి ఇచ్చేసావు కూడా. మొత్తం చదివేసి మారతారా? నువ్వు ఇచ్చిన బైబిల్ కంటే వాళ్ళు నిన్ను చదువుతారు ఫస్ట్. నువ్వు రావటం, వెళ్ళటం, మాట్లాడటం, నీ ఫినాన్షియల్ మేనేజ్మెంట్స్, నీ సర్కిల్, నీ బాడీ లాంగ్వేజ్ అన్నీ చూస్తారు వాళ్ళు. చూసి వాళ్ళకి ఎక్కడైనా ఇంప్రెస్ అయితే
మెల్లిగా ఫాలో చేస్తారు.
అప్పుడు నువ్వు ఏదైనా ఇస్తే చదువుతారు.
నా బైబిల్ స్కూల్లో నేను అది సబ్జెక్ట్ టీచ్ చేస్తాను.
ఫిఫ్త్ గాస్పల్ బైబిల్లో ఫోర్ గాస్పల్స్
ఉన్నాయి, కానీ ప్రపంచం చదివేది ఫిఫ్త్ గాస్ ఫైవ్ గాస్పల్స్ అవుతారు. ఫిఫ్త్ గాస్పలే మొదట చదువుతారు, అది నచ్చితేనే ఫోర్ గాస్పల్స్ అవుతారని చెప్తాను.
That is my subject in Bible school.
నీవు ఇనుమైతే నీకెవరు కావాలి?
నీకు నిజంగా ప్రార్థనాత్మ కలిగిన వ్యక్తివైతే, ప్రార్థనా జీవితం కలిగిన వాడివైతే నీకేం కావాలి? అసలు ఒట్టి మాటలు చెప్పావు నీకు సెట్టు కాదు. అసలు ప్రార్థించేవాడైతేనే. దానియేలు గ్రంథంలో ఒక మహాప్రతిమ దర్శనం ఉంది, గుర్తుందా? ప్రపంచంలో రాజకీయ చిత్రం అంతా చూపించాడు అందులో. అందులో లాస్ట్లో ఇనుము బురద కలిసి సంకీర్ణ ప్రభుత్వాల మీద నేను ఎన్నో ప్రసంగాలు చేసి ఉన్నాను. యూట్యూబ్లో ఖాళీ ఉంటే చూడండి ఎప్పుడైనా. ప్రపంచ ప్రజాపాలన వ్యవస్థలో చివరి దశ సంకీర్ణ ప్రభుత్వాలది. సంకీర్ణ ప్రభుత్వాల తర్వాత మళ్ళీ రాజరికం రాదు, మహోన్నతుని పరిశుద్ధులు రాజ్యాధికారం చేపడతారని సర్వాధికారంగా వాక్యం ద్వారా ప్రకటించాం. దేవునికి స్తోత్రం. అందులో ఒక పాయింట్ ఏంటంటే, పచ్చి మీద ఇనుము బురద కలిసి ఫామ్ చేస్తాయట గవర్నమెంట్.
ఆ పచ్చి ఆరిపోతే పోసగాక విడిపోతాయి. ఇందులో నా పాయింట్ ఏంటంటే, ఒకవేళ బురద నీకు సెట్ అయినా పోసగదు, ఎందుకంటే నువ్వు బురద కాదుగా.
నువ్వు ఇనుము కదా, నువ్వు పిలువబడ్డవాడివి, ఏర్పరచబడ్డవాడివి, దేవుడు నిన్ను కోరుకున్నాడు. నీ మీదకి ఎన్నో రకాల అటాక్స్ వస్తే అడ్డుపడి నాకు అది కావాలి అని నిన్ను కాపాడుకున్నాడు ఆయన. లేకపోతే ఎప్పుడో తన్నుకుపోనాడు నిన్ను. ఓరు బాబు, పేతురంతలోడికే అడవుడు వచ్చింది, నువ్వు నేనెంత. ఇస్కరియోతు ఏ రాత్రి అయితే పడిపోయాడో ఆడికి సేమ్ నైట్ పేతురు కూడా టార్గెట్ చేశాడంట. యేసు ప్రభు అడ్డుపడి
లేదయ్యా నాకు కావాలి అని ఏడిచి ప్రార్థన చేసి పేతురును కాపాడుకున్నాడంట.
ఈ ఊగిసలాట్లో తెల్లవారి పేతురుంటే ప్రభు చెప్తున్నాడు, రాత్రి నీకు కూడా వచ్చిందిరా ఇదే శోధన, కానీ నేను తండ్రిని వేడుకొని కాపాడుకున్నాను. ఎప్పుడో తన్నుకు పోనమన్నాడు.
ఎందుకంటే ప్రభు ఎవరిని కోరుకుంటాడో, ప్రభుకి ఎవరు కావాలో వారిని ప్రభుకు దూరం చేయటమే టార్గెట్ కదా. ఆడుకున్న పనేముంది? ఆడు కొత్తగా ఒకరిని సృష్టించగలడా? ఆడు ఒక టీం తయారు చేసుకోగలడా? ఏడుంటుంది ఆడికి? సృష్టికర్త కాడుగా వాడు, కేవలం లయకర్త, నాశనకర్త. ఆయన తయారు చేసిన వాళ్ళే ఆ టీంగా మార్చుకోవాలి, వాడు సొంతంగా ఏం చేయలేడు. క్రైస్తవ సంఘంలో కూడా చేయగలిగేది ఏంది? వ్యూహిత సైన్య సమభీకర రూపిణిగా దేవుడు సంఘమును తయారు చేస్తే, సూర్యుని ఎంత స్వచ్ఛత, చంద్రుని ఎంత కళలు అందంగా తయారు చేస్తే, ఈ అద్భుత ఆత్మ సౌందర్య సౌందర్యమును మరుగుపరిచి వెలుపటి సౌందర్యంతో సంఘాన్ని మసకబార్చే ప్రయత్నం. ఎందుకని? ఆడు ఇంకో టీముని చేసుకోలేడు, దీన్నే పాడు చేయలేడు. ఈ ఒక్క పాయింట్ అర్థమయ్యే సావక ఆడి నడిపింపులోకి వెళ్ళిపోయి ఆడాసమంతా ఏడిచి ఆడిదంతా పూసుకొని ఆడిదంతా తగిలించుకొని ఇక్కడికి వచ్చి నా ప్రాణమైన ప్రాణమైన నీ ప్రాణం ఎవడురా? అర్థమవకండి, అర్థమవక.
కనుక నేను అన్నాను, నువ్వు ఇనుమైతే నీకెవరు కావాలా?
ఇంకా రాజీ పడొద్దు నువ్వు. నువ్వు దేవుడిని కోరుకొని పిలుచుకొని ప్రతిష్ఠించి అభిషేకించి ఒక రేంజ్లో వాడుకుంటుంటే జనములకు దీవెనగా మార్చాక నువ్వు బురద చూసుకుంటావేంటి? అంటే నీ కాళ్ళు కత్తుకుని ఉందానా? నీ మీద పడి ఉందానా? నీ ఎంట పడుతుందానా? వదిలించుకో దరిద్రాన్ని. నేనేమి ఇలాగ చెప్పడం రాదు నాకు. ఏసు రక్తం విజయం. లోకంలో ఒక సామెత, దరిద్రాన్ని డబ్బులు ఇచ్చి వదిలి వదిలించుకోవాలని.
నువ్వు లేచి నీ స్వజనమును నీ బంధువులను అందరినీ విడిచి రా,
నేను చూపించే దేశానికి వెళితే
నిన్ను ఆశీర్వదిస్తానన్నారా. స్వజనము బంధువులు అన్నప్పుడు అందులో ఒక లోతు వస్తాడా రాడా?
కానీ ఇందులో లాజిక్ ఏంటి?
అబ్రాం
ఒరే మేము వెళ్ళిపోతున్నాం వస్తావా?
ఆ లోతు నల్లా
ఏయ్ నీకు ఎవడున్నాడు రా రారా
అని అనలా. సైలెంట్గా
తనలో సగం గనక ఒకరు రమ్మంటే ఇద్దరు రావాల్సిందే కాబట్టి, వారు ఏక శరీరం అనే అధికారం రెండులోనూ రూలు పెట్టాడు కాబట్టి శారమ్మ కొత్తగా చెప్పక్కర్లా, శారమ్మ పేరు ప్రస్తావించక్కర్లా. They have to come together, ఇంకొక ఆప్షన్ లేదు. మరి ఆలోచించాల్సింది ఎవరి గురించి ఇప్పుడు? లోతు గురించే. అబ్రాం రమ్మన్లా
ఎంటబడి వస్తుంటే పొమ్మన్లా. ఎట్ట పొమ్మంటాడు పాపం, వాడికి ఎవరున్నారు
కదా.
ఇప్పుడు మీరు చెప్పండి.
ఆ బాబు వెళ్ళిపోయేదాకా మనోడికి పని జరగల.
అవునా కదా? అది గర్భం
ఇరవై ఒకటి దాకా, ఇక్కడ పదమూడులోనే పోయాడుగా మనోడు. బోల్డ్ స్టోరీ జరిగింది ఈ లోపు పదమూడులోనే. లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత దేవుడు అబ్రహామును దర్శించను. ఈ బాబుతో మాట్లాడితే మానేసాడండి యేసు ప్రభు.
నా భావన మీకు అర్థమవుతుందా?
మనం కోరుకోం కొన్ని. జా నేను రమ్మన్నది ఆడే పాపం, సెట్ అవ్వదు నీకు, అది బురద, తమరి ఇనుము, నీ రేంజ్ కాడ సెట్ అవ్వడు, నువ్వు వదిలించుకుంటే సూపరు, లేదంటే ఇబ్బంది పడతావు. ఇంతకన్నా సులువుగా చెప్తున్నా రాజు.
ఇనుము చేతన ఇనుము.
ఇప్పుడు నిన్ను పదును పెట్టేవాడు, నిన్ను ఇంకా షార్ప్ చేసేవాడు, దేవుని చేతిలో ఒక గండ్రగొడ్డలుగా మార్చగలిగిన వాడు, గురి చూసి వదిలిన బాణంగా తయారు చేయగలిగిన వాడు ఒక నీకు ఉండాలి తప్ప నీకు బట్టి ఏడిచేవాడు ఎందుకు రన్న అయినా వరు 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 ఎంత అమాయకమైతే అట్ట. కొంతమందికి చుట్టూ జనం ఉంటే చాలు, వాడు ఉపయోగపడేవాడా, మనల్ని ఉపయోగించుకునేవాడా? యేసు రక్తం చేయం. నిన్ను దేవుడికి ఆశ్రయపూర్వంగా మార్చి నీ ద్వారా అతన్ని దీవించకూడదు, that's different thing. కానీ నిన్నే తీసుకెళ్ళిపోయే రకమైతే హల్లెలూయా.
సీరియస్గా, సింపుల్గా నీ ఆత్మీయ జీవితానికి, ప్రార్థన జీవితానికి, భక్తి జీవితానికి, సేవా జీవితానికి పదును పెట్టగలిగిన వాళ్ళతో ఉండు, అది నీకు మేలు.
ఎవరి చేతిలో పడితే, ఎవరి ఇలాకాలో పడితే, ఎవరి టీములో చేరితే ఎవడు షైన్ అవుతాడో చూడు బైబిల్లో. ఇంత ఖరీదైన పుస్తకం ప్రపంచంలో ఎవరికి ఎవరికి లేదు. ఒక జీవితం చాలదు కదండి ఈ పుస్తకానికి.